హాయ్, హలో, నమస్తే, welcome back to my YouTube channel. ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు సుష్మిత. ఎవరైనా కొత్తగా నా వీడియోస్ చూస్తున్నట్టయితే ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ కొట్టండి మరిన్ని వీడియోస్ కోసము. ఇక ఇవాళ మన వీడియో ఏంటంటే, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ అయిపోయింది. ఇప్పుడు అందరూ కూడా ఎంసెట్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు. అందరి దగ్గర కూడా ఒకే క్వశ్చన్ వస్తుందండి, ఎంసెట్ మోడల్ పేపర్స్ ఉంటే పెట్టండి, మీ పిల్లలు ఏం ప్రిపేర్ అవుతున్నారు, ఇంకా ఏమైనా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ చెప్పండి, లేదంటే ఏం ప్రిపేర్ అయితే మనకి మంచి మార్క్స్ వస్తాయి, అలాగే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్స్ పెట్టండి, ఇవన్నీ కూడా అడుగుతున్నారండి. ఇక అలాంటి పిల్లల కోసం అనమాట ఈ వీడియో. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా మోడల్ పేపర్స్ అనమాట నేను పెట్టేవి. ఇక ఈ ఎంసెట్ అయిపోయినంత వరకు కూడాను రోజుకు ఒక మోడల్ పేపర్ చొప్పున మన యొక్క ఛానల్ అయితే నేను అప్లోడ్ చేస్తాను. ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే మాత్రం రోజుకు రోజు ఫాలో అవ్వండి, మీకు ఒక ఐడియా వస్తుంది. ఎందుకంటే ఇవన్నీ కూడాను ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్ పేపర్స్ అనమాట. ఇవన్నీ కూడాను మనకి ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. అలాగే ఈ క్వశ్చన్స్కి ఆన్సర్స్ని కూడా నేను టిక్ చేసి పెడుతున్నాను, ఎందుకంటే ఆన్సర్స్ని మీరు మళ్ళీ చూసుకోవాలంటే ఇబ్బంది అవ్వదు అని చెప్పి నేను ఆల్రెడీ టిక్ చేసి అని పెడుతున్నాను. కొత్తగా ప్రాక్టీస్ చేసే వాళ్ళు ప్రాక్టీస్ చేసి ఆన్సర్ని చెక్ చేసుకోండి, మీకు ఒక ఐడియా అనేది బాగా వస్తుంది. ఇక ఇప్పుడైతే మాత్రము క్వశ్చన్ వైజ్ చూసుకుంటా వద్దాము. ఇక ఫస్ట్ మనకి మ్యాథ్స్ అండి. మ్యాథ్స్లో మ్యాథ్స్ ఏ నుంచి మ్యాథ్స్ బి నుంచి ఫార్టీ ఫార్టీ మొత్తం ఎయిటీ బీట్స్ ఉంటాయి. ఫిజిక్స్ నుంచి ఫార్టీ ఉంటాయి, కెమిస్ట్రీ నుంచి ఫార్టీ ఉంటాయి. అలాగే ఇంకేమైనా మీకు ఏమైనా డౌట్లు ఉంటే కింద కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఇవన్నీ కూడాను ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. అలాగే ఈ క్వశ్చన్ పేపర్ మొత్తం మనకి ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ అనమాట ఎంసెట్ వాళ్ళకి. ఇక ట్వంటీ ట్వంటీ ఫోర్లో మనకి వన్ వీక్ ఒక టెన్ డేస్ దాకా జరుగుతాయి కదా ఎంసెట్ ఎగ్జామ్స్. ఇక ఆ టెన్ డేస్ జరిగినటువంటి క్వశ్చన్ పేపర్స్ అనమాట ఇవి. కాబట్టి ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో మిస్ అవ్వకుండా అందరూ ప్రాక్టీస్ చేయండి. ఎందుకంటే మనకి కొంతమంది ఇంట్లోనే ప్రిపేర్ అవుతుంటారు బుక్స్ కూడా లేకుండా, కొంతమంది ఆన్లైన్లో ప్రిపేర్ అవుతుంటారు, అలాగే కొంతమంది ఏమంటే కొన్ని బుక్స్ తీసుకొచ్చి చదువుతుంటారు. ఇక అలాంటి పిల్లలు ఇవి కూడా చదవండి, ఎందుకంటే ఇవన్నీ కూడాను మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. కాబట్టి ఖచ్చితంగా చదివితే మీరు ఖచ్చితంగా మంచిగా మంచి క్వశ్చన్స్ అంటే ఎక్కువ క్వశ్చన్స్కి అటెంప్ట్ చేయడానికి వీలుంటుంది.
చూసేవాళ్ళు వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఎందుకంటే ముందు మీరు క్వశ్చన్ పేపర్ మొత్తాన్ని కూడా ఒకసారి చెక్ చేయండి, అంటే చూడండి. చూసిన తర్వాత మీరు నెక్స్ట్ మీరు క్వశ్చన్ వైజ్ ఒక్కటొక్కటిగా ప్రాక్టీస్ చేసుకుంటారా అండి. అప్పుడు ఏమవుతుందంటే మీకు మీకు క్వశ్చన్ పేపర్ మోడల్ ఏ విధంగా ఉంది అనేది ఒక ఐడియాకి వస్తుంది. అలాగే మనము ఖచ్చితంగా ఇప్పుడు ఎంసెట్ అంటే కనీసం మనకి క్వాలిఫై మార్క్స్ వచ్చి ఫార్టీ. ఆ ఫార్టీ మార్క్స్ రావాలంటే రెండు సబ్జెక్టులు బాగా నేర్చుకున్న చాలండి, మీరు ఎయిటీ మార్క్స్ వస్తాయి. అక్కడే మీకు మంచి మార్క్స్ వచ్చేస్తాయి అనమాట, మంచి ర్యాంక్ వస్తుంది. కాబట్టి చేసేవాళ్ళు ఇవన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. మళ్ళీ చెప్తున్నాను నేను, ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఎట్టి పరిస్థితుల్లో కూడా వదలొద్దు. ఎందుకంటే పెద్ద పెద్ద కాలేజీ వాళ్ళందరూ కూడాను ఏ మన ఎంసెట్లో మంచి మంచి ర్యాంక్స్ వస్తున్నాయంటే కొన్ని మంచి బుక్స్ అనేవి ప్రిపేర్ అవుతుంటారు. ఆ మంచి బుక్స్లో ఇది ఒక బుక్ అనమాట. కాబట్టి ఈ ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా ఈ మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అండి. ఈ ప్రిపేర్ అవ్వడం వల్ల మీరు ఖచ్చితంగా ఎట్లేదని కూడా కూడాను మీరు మంచిగా మంచి మార్క్స్కి అటెంప్ట్ చేయగలుగుతారు. కాబట్టి ఈ క్వశ్చన్ పేపర్స్ ఎక్కువగా ప్రీవియస్ పేపర్స్ని చేసినా చాలండి, ఈ యొక్క ఎంసెట్కి మనం మంచి మార్క్స్తో రాగా రాణించగలుగుతాము. కాబట్టి ఈ క్వశ్చన్స్ పేపర్స్ అన్నిటి కూడా మీరు ఎక్కువసార్లు ప్రాక్టీస్ చేయండి, మీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ అనేవి వస్తాయి.
ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ క్వశ్చన్స్ చేయకుండా, అంటే ఏమున్నాయిలే అవి ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ కాదు అని అనుకోకండి. ఇవన్నీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్. ఆల్రెడీ నా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలామంది చూస్తుంటారు, వాళ్ళకి తెలుసు మనం తీసుకునే అన్నీ కూడా ఇంపార్టెంట్ క్వశ్చన్స్. అవన్నీ కూడా ఎన్ని మార్క్స్కి వచ్చేవి అవన్నీ కూడా మీరు నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టున్నాను. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ వీడియోని మిస్ అవ్వకుండా చూడండి. ఇంట్లో ఉండి ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంటారు కదా, కొన్ని బుక్సే పెట్టుకొని ఎంసెట్కి ప్రిపేర్ అవుతుంటారు. అలాంటి వాళ్ళు మాకు ఖచ్చితంగా ఎంసెట్లో ర్యాంక్ రావాలనుకుంటే ఖచ్చితంగా ఈ వీడియోలో చూపిస్తున్నటువంటి క్వశ్చన్స్ అన్నిటిని కూడా ప్రాక్టీస్ చేయండి. మీకు ఖచ్చితంగా మంచి మార్క్స్ వస్తాయి.
ఇక్కడికైతే మాత్రం మనకి మ్యాథ్స్ అయితే కంప్లీట్ అయింది. నెక్స్ట్ మనం ఫిజిక్స్ చూద్దాము. ఇక్కడ క్వశ్చన్ నెంబర్ నైంటీలో నేను బి అని పెట్టేశానండి. ఈ ఆప్షన్ అనమాట, option number B correct answer.
ఇక్కడ చూస్తున్నారా question number one twenty five, దీని యొక్క కంటిన్యూషన్ పైన ఉంది. ఇదండి ఇక్కడ question number one twenty five continuation అనమాట ఇక్కడ ఉండేది. నెక్స్ట్ ఓకే అండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like and share and subscribe to my YouTube channel. Thanks for watching. Have a nice day.